మంథని నియోజకవర్గానికి సంబంధించి, కాళేశ్వరానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏదైతే పుట్టా మధు ఉన్నాడో తను ఇంకా మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి వారికి ఒక సలహా సూచన, ఎవరన్నా వారిని ఒక మంచి సైకియాట్రిస్ట్కు చూపించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మొన్నటికి మొన్న ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుందో కూడా తెలియని విధంగా హైదరాబాద్ కేంద్రంగా, తెలంగాణ భవన్ కేంద్రంగా ప్రెస్ మీట్ పెట్టి పోలీసులను తప్పుగా మాట్లాడి అవాంఛనీయ సంఘటనలు జరిగే విధంగా మాట్లాడడం జరిగింది. మళ్ళా తరువాత ఏదైతే మంథని మున్సిపల్కు సంబంధించి, మంథని మున్సిపల్ చైర్మన్కు సంబంధించి ఇదే విధంగా తప్పుగా మాట్లాడడం జరిగింది. గతంలో కూడా వామన్ రావు దంపతుల హత్య కేసుకు సంబంధించి ఆదివరాహ స్వామి క్షేత్రంలో ప్రమాణం చేస్తానని గజనీలా మర్చిపోవడం జరిగింది. తరువాత కూడా ఇసుక లారీలకు సంబంధించి ఒక్కో లారీలో 100 టన్నుల ఇసుక వెళ్తుందని తప్పుగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఓడేడుకు సంబంధించి బ్రిడ్జి ఘటనలో తన ప్రభుత్వంలో కట్టిన దాన్ని కూడా తప్పుగా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మీరన్నట్టుగా 10 లక్షల క్యూసెక్కుల నీటికి సంబంధించిన నీరు మేడిగడ్డ, అంబటిపల్లి మేడిగడ్డ నుంచి కిందికి తరలిపోతున్నది. మీరు చెప్పింది తరలిపోతుంది. మేము కూడా అంటాను, మేడిగడ్డ ప్రాజెక్టులో నిల్వ చేయాల్సిన 10 లక్షల క్యూసెక్కుల నీరు కిందికి తరలిపోతా ఉంది. ఈ పాపం ఎవ్వరిది? ఈ ఘనకార్యం చేసిన ఘనుడు ఎవడు? ఈ పాపం అక్షరాల బీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది. మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిన రోజు ఏం చేసిరా? మీ దగ్గర ఉన్న అధికారులను తీసుకుపోయి కాళేశ్వరం మాదాపూర్కు సంబంధించిన పోలీస్ స్టేషన్లో ఎవరో తీవ్రవాదులు బాంబు పెట్టిర్రు, అందుకే కుంగిపోయిందని ఎఫ్ఐఆర్ చేయించారు. నిజమా కాదా? నిజం. రెండోది, మేడిగడ్డ కుంగిపోయిన తర్వాత ఒకటే ఒక పిల్లర్ కుంగిపోయింది, మేడిగడ్డ అంతా బాగా చక్కగా ఉంది అని మాట్లాడేది. నిజమే కదా? మరి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వచ్చి ఈ దేశంలోనే అత్యున్నత డ్యామ్ పరివాహక ప్రాంతాలను, ఈ దేశ నదీ పరివాహక ప్రాంతాలను కాపాడుతూ ఈ దేశ జలవనరుల శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వచ్చి రిపోర్ట్ చేసింది. లోపాభుష్టమైన అత్యంత ధనదాహంతో నిర్మించినటువంటి project Kaleshwaram project. Kaleshwaram project పనులన్నీ డొల్లా. కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా కొట్టుకపోయి కాళేశ్వరం ప్రాజెక్టు విచ్ఛిన్నమయ్యే పరిస్థితి ఉంది అని చెప్పడంతో హుటాహుటిన స్పందించిన ప్రభుత్వం, తెలంగాణలో ప్రజా ప్రభుత్వం రాగానే ఆ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం దానికి రిపేర్ చేయడం జరిగింది. తర్వాత మొన్న ఏదైతే జూన్ 18, 19 నాడు మనకున్న సమాచారం మేరకు, కొంచెం డేట్ అటు ఇటు అయినా no problem, National Dam Safety Authority మళ్ళీ వచ్చి కాళేశ్వరాన్ని చెక్ చేసింది. మేడిగడ్డ పనులు అంతంత మాత్రమే నడుస్తా ఉన్నాయి. అన్నారం సుందిళ్లకు సంబంధించి పనులు పూర్తి స్థాయిలో కావచ్చినాయి. కానీ మేడిగడ్డలో నీటి నిల్వ చేయడం వల్ల మేడిగడ్డకు సంబంధించిన ప్రాజెక్టు పూర్తిగా కుప్పకూలుతుంది అని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించి మేడిగడ్డలో నీటి నిల్వను ఉంచకూడదు, త్వరితగతిన వచ్చిన నీరును వచ్చినట్టే కిందికి వదలండి అని చెప్పడం జరిగింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ప్రజా ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలన్న ఆలోచనతోటి కొన్ని వేల కోట్ల రూపాయలతోటి కట్టిన డ్యామ్ పనికి రాకుండా పోతుందన్న ఆవేదన ఓవైపు రాష్ట్ర ప్రభుత్వాన్ని, మరోవైపు డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన సూచనలు పరిగణనకు తీసుకొని ప్రవాహాన్ని ఆపినట్టయితే కిందున్న పరిసర ప్రాంతాలు మొత్తం కొట్టుకుపోయే అవకాశం ఉంది, తీవ్ర నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది, సునామీ మరో సునామీ లాంటి పరిస్థితి వచ్చే అవకాశం ఉందని కేంద్ర జలవనరుల శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన నివేదికను ఆధారం చేసుకొని కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నా, మా కళ్ళల్లో కన్నీరు వస్తున్నా ప్రజా ప్రభుత్వం మంతిని ప్రాంత నియోజకవర్గ ప్రజల బలిదానంతో వారి యొక్క త్యాగంతో త్యాగాల పునాదుల మీద వేసిన ప్రాజెక్టు పనికి రాకుండా పోతుందని బాధ ఉన్నప్పటికీ, మా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నప్పటికీ కూడా 10 లక్షల క్యూసెక్కుల నీరు కిందికి పోతా ఉంది, వదిలేస్తున్నాం, కాపాడుకునే ప్రయత్నం చేస్తే పూర్తిగా మోసం జరుగుతా ఉందన్న బాధతో మేమున్నాం. కానీ సోయలేని మీరు చేసిన తప్పులన్నీ చేసి, మీరు చేయాల్సిన తప్పులన్నీ చేసి ధనయజ్ఞంగా మార్చి రాజగృహాలు కట్టుకొని, అద్దాల మేడలు కట్టుకొని, సూటేసుకొని బూటేసుకొని మేడిగడ్డ ప్రాజెక్ట్ కాడికి పోయి చెప్పేది ఏందయ్యా? 10 లక్షల నీరు కుసెక్కుల నీరు కిందికి పోతా ఉంది. అదే కదా మేము చెప్పేది, 10 లక్షల నీరు, 10 లక్షల క్యూసెక్కుల నీరు మీరు చేతగాని తనంతో కట్టిన బరేజ్ వల్ల, బరేజ్లో నీటి నిల్వ చేయాల్సిన బరేజ్లో నీళ్లు వదిలేయాల్సిన పరిస్థితి తెస్తా ఉన్నారు అని మేము కదా చెప్తా ఉంది. మళ్ళీ అదే అబద్ధాన్ని మీరు వదిలేసి అదే కదా చెప్పేది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ, కేంద్ర జలవనరుల శాఖ, మన రాష్ట్ర జలవనరుల శాఖ, దానికి సంబంధించిన పీసీ ఘోష్ కమిషన్ కూడా నడుస్తా ఉన్నది. అధికారులను, ఉన్నతాధికారులను, ఈ ఇరిగేషన్ ఆఫీసర్లను ఒక్కొక్కరిని, కాంట్రాక్టర్లను అందరినీ పిలిచి కూర్చుండబెట్టి మాట్లాడుతా ఉంది కదా. ఎట్టి పరిస్థితుల్లో ఆ డ్యామ్ లో నీటి నిల్వ చేయనీకి అవకాశమే లేదంటున్నారు కదా. మళ్ళీ దాన్నే పట్టుకొని నీరు పోతా ఉంది, నీరు పోతా ఉందని మాట్లాడితే ఎట్లనయ్యా? మీ మానసిక పరిస్థితి పూర్తిగా ఇబ్బందికరంగా ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది. సోదరా, మీ మానసిక పరిస్థితిని మంచిగా చేసుకోండి. తప్పుడు మాటలతోటి, తప్పుడు వాగ్దానాలతోటి ప్రజలు మభ్యపెట్టే ఆలోచన చెయ్యకండి. మీకు దేవుడు అన్ని విధాలా మంచి చేయాలని కమాన్పూర్ మండల కాంగ్రెస్ పక్షాన కోరుతా ఉన్నాం. కానీ మీరు తాపతాపకు మీకు ఎవరు సజెషన్ ఇస్తున్నారో మాకు తెలియదు. ప్రతి ఇష్యూలో తప్పుగా మాట్లాడి చులకనయ్యి మంథని నియోజకవర్గానికి సంబంధించిన బీఆర్ఎస్ ఇన్ఛార్జిగా ఉన్న మీరు మీ మతి స్థిమితం లేనట్టు మాట్లాడడం మాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తా ఉన్నది.
మీరు ఏం చేయాలి? బరేజ్లో నీరు నిల్వ అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధం చెప్పింది, బరేజ్లో నీరు నిల్వ జరిగింది, తద్వారా లక్షల ఎకరాలకు నీరు వస్తా ఉంది, బరేజ్లో చిన్న లోపమే జరిగింది అని ప్రెస్ మీట్ పెట్టాలి. బరేజ్ నుంచి నీళ్లు వెళ్ళిపోతే ఎందుకు ప్రెస్ మీట్ పెట్టడం? బరేజ్ లో నీళ్లు ఆపుకోవడం కోసమా? ఆ బరేజ్ని కట్టింది ఎందుకోసం? బరేజ్ కట్టినా నీళ్లు వెళ్ళిపోతున్నాయి, బరేజ్ కట్టక ముందు కూడా నీళ్లు వెళ్ళిపోయేది భద్రాచలం, లేదంటే సముద్రంలోకి పోయేటి. ఆ బరేజ్ కట్టి ఏం లాభం? అన్ని లక్షల కోట్లు కట్టి ఆ బరేజ్ లో నీటి నిల్వ చేసి అక్కడి నుంచి నువ్వు అన్న కొండ సాగరు, కొండపోచమ్మ, మల్లన్న సాగర్ నీటిని పంపించి శ్రీపాద ఎల్లంపల్లికి పంపిస్తే కదా రైతులకు మేలు జరిగేది. కానీ దాని పునాదులే వీక్ అయినాయి, దాని పునాదులు ఇసుక మేటల మీద వేసిర్రు, బొగ్గు చూర్ల మీద వేసిర్రు. ఆ బరేజ్ లో నీటి నిల్వ సామర్థ్యం కనుక ఉండేది ఉంటే ఆ ఉధృతికి ప్రెషర్ కు పెరిగి బరేజ్ ఒక్కసారిగా కుప్పకూలి సునామీ లాంటి ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని <coughs> పెద్దలు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెప్పింది కదా. కావాలంటే సూటిగా స్పష్టంగా మీకు చెప్తా ఉన్నాను, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి మీరు లేఖ రాయండి బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఒకవేళ వారు కనుక బరేజ్ లో నీటి నిల్వ సామర్థ్యం చెయ్యమని చెప్తే ఈ రాష్ట్ర రాజకీయాల నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం తప్పుకుంటుంది. లేకపోతే బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా పూర్తిగా తెలంగాణ సమాజానికి చెప్పి తప్పైందని క్షమాపణ చెప్పి మీ రాజకీయ గుర్తింపును రద్దు చేసుకుంటారా అని అడుగుతున్నా. పుట్టా మధుకర్ గారు, నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మీ మానసిక పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. మీరు ఆందోళనకరమైన జీవితంతో ఎదుటి వారి మీద బురద జల్లాలని చూడకండి. మీరు ఆలోచన చేయండి. స్పష్టంగా ఆగి ఉన్న నీళ్ళల్లోనే భూమి మీద ఏముంది అనేది కనిపిస్తా ఉంటది, నాచో చాపో కనిపిస్తా ఉంది. మీరు ఆందోళనకరంగా ఉండి నీళ్ళల్లో రాయేసి కింది అడుగు భాగం కనబడతలేదు అని చూస్తా ఉన్నారు. మీరు ఆ మానసిక పరిస్థితిని మంచిగా చేసుకున్న తర్వాత మంతిని ప్రజల గురించి ఆలోచన చేయమని కమాన్పూర్ మండల కాంగ్రెస్ పక్షాన తగు సూచనలు చేస్తూ మార్నింగ్ న్యూస్ సంబంధించి సెలవు.